ఓకే, ముఖ్యంగా ఈ వీడియోలో మరి డిఎస్సి యొక్క అప్డేట్ వీడియో విషయాలన్నీ కూడా ఈ యొక్క వీడియోలో మాట్లాడుకుంటాం. డిఎస్సి యొక్క ప్రస్తుతం ఉన్నటువంటి అంశాల ఆధారంగా బేస్ చేసుకున్నట్లయితే మరి తొమ్మిదిన డిఎస్సి అభ్యర్థులకు నియామక పత్రాలు అందజేయడానికి గవర్నమెంట్ ప్రయత్నాలు చేస్తూ ఉంది. సోమవారం రోజున అంటే ఏడు తారీఖు రోజున సో వీళ్ళందరికీ కూడా one is to one selection selection list కూడా మనకు అంటే ఇవ్వడానికి సిద్ధంగా ఉంది గవర్నమెంట్ అంతా కూడా. సో ఆల్రెడీ ఈ రోజు వరకు సో ఈ రోజు వరకు ఆల్రెడీ ధృవపత్ర అంటే ధృవపత్రాల పరిశీలన పూర్తయిపోయింది. కాబట్టి తొమ్మిదిన సో తొమ్మిదో తేదీ తొమ్మిదో తేదీన అభ్యర్థులందరూ కూడా నియామక నియామపత్రాలు అనేది ఇవ్వడానికి సిద్ధంగా ఉంది గవర్నమెంట్. సో ఎల్బీ స్టేడియంలోని ఇచ్చేందుకు విద్యాశాఖ ఏర్పాట్లు చేస్తున్నట్లుగా మనకు సో ఉన్నటువంటి కథనాల పేపర్ కథనాల ప్రకారం ఈ యొక్క విషయాన్ని తెలియజేస్తూ ఉన్నాం. జిల్లాలో ముగిసినటువంటి ధృవపత్రాల పరిశీలన తొంభై ఐదు శాతం వరకు అంటే మంది హాజరైనటువంటి అంశం అనేది మనకు తెలుస్తూ ఉంది. నైంటీ ఫైవ్ పర్సెంట్ పీపుల్ ఎవరైతే వన్ is three select అయ్యారో వాళ్ళందరూ కూడా సో నైంటీ ఫైవ్ పర్సెంట్ హాజరయ్యడం జరిగింది. రాష్ట్రంలో ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి సంబంధించినటువంటి జిల్లా నియామక కమిటీ డిఎస్సి తాత్కాలికంగా ఉన్నటువంటి ఎంపికైన అభ్యర్థులకు జిల్లాల వారీగా ధృవపత్ర పరిశీలన శనివారంతో ముగుస్తుంది. ఆల్రెడీ ఇంకొన్ని జిల్లాల్లో సో ఆదివారం రోజున ఈరోజు కూడా అంటే ఈరోజు కూడా వారికి సో ధృవపత్ర పరిశీలన చేయడం జరిగింది. మరి జిల్లాల వారీగా చూసినట్లయితే కేటగిరీల వారీగా మెరిట్ జాబితాను విద్యాశాఖ విడుదల చేయడానికి సో విషయం ఆల్రెడీ మనకి ఏ రోజున అంటే సోమవారము సోమవారం రోజున లేదా మంగళవారం నుంచి అన్ని జిల్లాలలో ధృవపత్ర పరిశీలన ప్రారంభమైన విషయం ఆల్రెడీ తెలిసింది మీకు. కాబట్టి జిల్లా స్థాయిలో అభ్యర్థులకు ఇబ్బందులు తలెత్త తలెత్తకుండా అధికారులు ఏర్పాట్లు చేశారు. అన్ని జిల్లాల్లో కూడా సుమారు తొంభై మూడు నుంచి తొంభై శాతం వరకు అభ్యర్థులు హాజరైనట్లు విద్యాశాఖ యొక్క విషయాన్ని వెల్లడించడం జరిగింది. ఈ నెల తొమ్మిదవ తేదీన డిఎస్సి ద్వారా ఉపాధ్యాయ పోస్టులకు ఎంపికైన వారందరికీ కూడా సో హైదరాబాద్లోని ఎల్బీ స్టేడియంలోని సో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ యొక్క చేతుల మీదుగా ధృవపత్ర పరిశీలన సో సుమారుగా పదకొండు వేల అరవై రెండు పోస్టులకు ఎంపికైనటువంటి అభ్యర్థులు వన్ ఇస్ట్ వన్ మనకు సోమవారం రోజున ఏడో తారీఖు రోజున వీళ్ళకు ఈ యొక్క వన్ ఇస్ట్ వన్ ఎంపిక వన్ ఇస్ట్ వన్ అనేది ఇచ్చిన తర్వాత మనకు సో డిఎస్సి సంబంధించినటువంటి ధృవపత్రాలు పూర్తి ఏ రోజు ఇస్తారంటే ఈ యొక్క అక్టోబర్ తొమ్మిదవ తేదీన అక్టోబర్ తొమ్మిదవ తేదీన హైదరాబాద్లోని ఎల్బీ స్టేడియంలో సో అభ్యర్థులకు ఎంపిక చేసి వాళ్ళందరినీ కూడా సో వాళ్ళకు అంటే వారి యొక్క లెటర్స్ అన్నీ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఎవరైతే ఎంపిక అయ్యారో నియామక పత్రాలన్నీ కూడా మనకు అక్టోబర్ తొమ్మిదవ తేదీన ఇవ్వడానికి సో వాళ్ళు గవర్నమెంట్ అనేది చాలా కృషి చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా దీనికి సంబంధించినటువంటి ఆల్రెడీ అన్ని జిల్లాల్లో కూడా ఈరోజు ఇంకా ఏమైనా లేటని జిల్లాల్లో ఈ రోజు అంటే సండే కూడా సో ఈ యొక్క ధృవపత్రాల పరిశీలన చేయడం జరిగింది. సో మనకు ఎవరైతే విద్య యొక్క వన్ ఎస్ త్రీలో సెలెక్ట్ అయ్యారో మనకు మండే రోజు సో మార్నింగ్ అంటే పది గంటలు పన్నెండు గంటల మధ్య సమయంలో మనకు వన్ ఇస్ట్ వన్ అది కూడా లీస్ట్ వచ్చే అవకాశం ఉంది, లేదా మండే ఈవినింగ్ వల్ల ఈవినింగ్ కల్లా వచ్చే అవకాశం ఉంది. సో తొమ్మిదవ తేదీన తొమ్మిదవ తేదీన సో వాళ్ళందరికీ కూడా నియామక పత్రాలు ఇవ్వడానికి గవర్నమెంట్ సో ప్రయత్నం చేస్తూ ఉంది. సో ఈ వీడియోస్ వాళ్ళందరూ కూడా please subscribe my channel and share friends. So me GK Rajamouli సార్తో thank you to all.